అండి, నేను గతంలో ఒక వీడియోలో ఫేక్ are fraud కాల్స్ని ఎట్లా మనం స్టాప్ చేయొచ్చు, ఎలా మనం దాని నుంచి బయటపడవచ్చు అనే దాని గురించి ఒక వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో ఫేక్ కాల్స్ మనం ఎలా తెలుసుకోవాలి అనేది కూడా ఒక ఇంపార్టెంట్ అయిన వీడియో చూడండి. ఇది ఫేక్ కాల్స్ అనేది బ్యాంక్స్ నుండి వచ్చినట్టు రకరకాలుగా వస్తుంటాయి. వాటిలో మనము ఎక్కువగా ఫేస్ చేసేవి ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. అవి ఏంటంటే కేవైసీ అప్డేట్ చేయాలంటూ ఫేక్ కాల్స్, లేదంటే ఫేక్ మెసేజెస్, లేదంటే ఎస్ఎంఎస్లు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా బ్యాంక్ రిప్రజెంటేటివ్స్ మాట్లాడుతున్నాము, బ్యాంకు నుంచి కాల్ చేస్తున్నాము అని అని కూడా కాల్ చేస్తారు. సో మనం మోసపోకూడదు. ఇంకా ఏంటంటే ఒక ఫ్రాడ్ కాల్ లింక్ వాళ్ళు టెన్ డిజిట్స్ నంబర్ గల ఫోన్ నంబర్ కూడా పంపుతారు. మీరు ఫర్దర్గా కాంటాక్ట్ చేయమని, లేదంటే మీకు వీలున్నప్పుడు చేయమని, మీ మొబైల్ నంబర్ యాక్సెస్ ఇవ్వమని కూడా కాల్ చేస్తారు. చూడండి, ఏ బ్యాంకు కూడా కాల్ చేయదు. అదేవిధంగా వాళ్ళ కస్టమర్స్కి లింకు కూడా పంపదు. కేవైసీ అప్డేట్ చేయండి అని చెప్పి ఒక లింకు కూడా పంపదు. సో కాబట్టి మీరు మీ ఫోన్ కానీ, అకౌంట్ నంబర్ కానీ, పాస్వర్డ్స్ కానీ, అదేవిధంగా ఓటీపీలు కూడా చెప్పడం చేయకూడదు. పిన్ను కానీ అడుగుతారు. మీ యొక్క కాన్ఫిడెన్షియల్ డీటెయిల్స్ ఎవ్వరికీ ఇవ్వకూడదండి. ఇంకా ఏంటంటే కొన్ని సందర్భాల్లో బ్యాంకు నుండి కాల్ చేస్తున్నాము అని మీ అకౌంట్ నంబర్ కూడా చెప్తారు వాళ్ళు. మీ యొక్క క్రెడిట్ కార్డు డీటెయిల్స్ కానీ, డెబిట్ కార్డు డీటెయిల్స్ కానీ అని కూడా అడుగుతారు. ఎందుకంటే మీరు అకౌంట్ నెంబర్ కరెక్ట్గా చెప్పారే అని చెప్పి మీరు ఈ డీటెయిల్స్ చెప్పడానికి రెడీ అయిపోతారు. సో ఎప్పుడు కూడా credit card, debit card, confidential information అవేనండి, కార్డు నంబరు, ఎక్స్పైరీ డేట్లు, వెనక బ్యాక్ ఉండే సివివి నంబరు, ఓటీపీలు అంటే వన్ టైం పాస్వర్డ్స్, అదేవిధంగా card pin, internet banking passwords, ఇవన్నీ ఎప్పుడు మీరు ఎవరితో కూడా ఎక్కడ కూడా షేర్ చేయకూడదు. ఇకపోతే మూడవ ఫ్రాడ్ ఏంటంటే ఒక ఫేక్ లోన్ యాప్ క్రియేట్ చేసి ఇన్స్టెంట్గా లోన్ ఇస్తాము, షార్ట్ టర్మ్ లోన్ ఇస్తాము అని డీటెయిల్స్ ఇవ్వండి, లేదా ఎప్పుడైనా అవసరమైతే కాల్ చేయండి అని వాళ్ళకు ఫోన్ నంబర్ కూడా ఇస్తారు. ఇవి కూడా నమ్మవద్దండి. ఇలాంటి యాప్స్ బారోయర్స్ని బుట్టలో వేసేస్తాయి. అంతేకాకుండా ఒకవేళ ఉన్నా కూడా హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్తో ఇంట్రెస్ట్ కలెక్ట్ చేస్తారు. అసలు దానికి ఆఫీస్ అంటూ ఉండదు. సో అది గుర్తుంచుకోండి. ఎగ్జాంపుల్ ఒక యథార్థ కాదు ఇది. ఒక అబ్బాయి అతను ఉద్యోగం లేనప్పుడు ఇట్లాంటి యాప్ ద్వారా కరోనా పీరియడ్ ఒక లోన్ తీసుకున్నాడు. సింపుల్గా ట్వంటీ థౌజండ్ అనుకుంటాను. అతనికి ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత సమ్ సచివాలయంలోనో ఎక్కడ జాబ్ వచ్చింది. జాబ్ వచ్చినప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియరెన్స్ సర్టిఫికేట్స్ తెమ్మన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అతని సిబిల్ రిపోర్ట్లో అతను లోను డ్యూ ఉందని చెప్పి కనపడుతుంది. అతనికి అర్థమైంది, నేను ఒకప్పుడు యాప్ ద్వారా లోన్ తీసుకున్నాను కదా, క్లోజ్ చేద్దామని చెప్పి క్లోజ్ చేసినా కూడా వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వడానికి, నోటీస్ ఇవ్వడానికి ఆఫీసు లేదు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి ఈ లోన్ యాప్ ద్వారా.
దాని జోలికే మీరు వెళ్ళొద్దు. ఒకవేళ మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే చెక్ చేసుకోండి, అసలు ఈ యాప్ గవర్నమెంట్దేనా, రిజిస్టర్ గవర్నమెంట్ రిజిస్టర్ చేసుకుని ఉన్నదేనా, లేదంటే ఆథరైజ్డ్ ఏజెన్సీ ద్వారానా అని ఇవన్నీ మీరు వన్స్ చెక్ చేసుకొని తీసుకునేదానికి రెడీ అవ్వండి. అంతేగాని సింపుల్గా వాళ్ళు లోన్ ఇచ్చేస్తున్నారు అని చెప్పగానే మీరు యాప్ లోన్ యాప్ని ఓపెన్ చేయొద్దండి. ఒకవేళ మీ పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వండి, మీ సిబిల్ స్కోర్ని చెక్ చేసి మేము చెప్తాము మీకు లోన్ వస్తుందో లేదో అని కూడా అడుగుతారు. సో మీకు లోన్ వస్తుందా లేదా అని కూడా అడిగి మీ పర్సనల్ డీటెయిల్ని గ్రాప్ చేస్తారు. సో కాబట్టి ఇలాంటి అనాథరైజ్డ్ యాప్స్ని కూడా మీరు నమ్మవద్దు. వాళ్ళు మీ డేటాని దొంగలించి అమౌంట్ని డ్రా చేసుకునేదానికే ఈ యొక్క ప్లాన్స్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే సోషల్ మీడియా అకౌంట్స్ ఉంటాయి, ఫేస్బుక్ ఇట్లాంటివి, ఇవి కూడా వాళ్ళు హ్యాక్ చేసి మీరు అడుగుతున్నట్టు, అంటే ఆ అకౌంట్ ద్వారా మీరు అడుగుతున్నట్టు వేరే వాళ్ళని అమౌంట్ అడుగుతారనమాట. సో ఎటువంటి మీ పర్సనల్ డీటెయిల్స్ కూడా మీరు ఎక్కడా ఇవ్వకూడదండి. బ్యాంక్ అయితే ముఖ్యంగా ఎటువంటి ఫోన్స్ ద్వారా కానీ లింకుల ద్వారా కానీ మీరు అప్డేట్ చేయండి అని ఎటువంటి సందర్భాల్లో చెప్పదు. ఈ విషయాన్ని మీరు మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి చెప్పి అలర్ట్ చేయండి. ఇప్పుడు ఎక్కువగా ఇట్లాంటి మోసాలు జరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.